చిట్టమూరు మండలం యాకసిరి గ్రామంలో తిప్పపై వెలసి ఉన్న శ్రీ గౌరీ సమేత స్వామి ఆలయంలో పౌర్ణమి సందర్భంగా సోమవారం రాత్రి స్వామి అమ్మవార్లకు అభిషేకం అమ్మవార్లకు అభిషేకం ఆకాశ దీపంనకు మాలు జరిగాయి. నాయుడుపేటకు చెందిన నాయపేటకు చెందిన వి సురేష్ రెడ్డి గిరిజ దంపతులు ఉపయుక్తులుగురాలుగా ఉపయుక్తులుగా ఆలయ అర్చకులు చరణ్ స్వామి పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు చరణ్ మాట్లాడుతూ రోజురోజుకి అభివృద్ధి చెందుతున్న ఈ ఆలయంలో ప్రతి పౌర్ణమి సందర్భంగా స్వామివారికి అమ్మవారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు, ఆకాశ దీప కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. పూర్వం పాండవులు అరణ్యవాసం చేసే సమయంలో ఈ ఆకసరి తిప్ప అనే ప్రాంతంలో నివసించినట్లు ఆధారాలు ఉన్నాయన్నారు. ఈ ప్రాంత ప్రజలను ఇబ్బందులు పెడుతున్న బకాసురుడు అనే రాక్షసుణ్ణి సంహారం చేసిన తర్వాత శివుడికి పూజలు చేశారని చరిత్రకారులు చెబుతున్నారు.
గణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ గౌరీ సమేతస్య భూపతేశ్వర స్వామి దేవస్థానం, యాకసీరి తిప్ప, యాకసీరి గ్రామం, చిట్టమూరు మండలం, తిరుపతి జిల్లా, నాయుడుపేట సమీపంలో పది కిలోమీటర్ల దూరంలో శ్రీ గౌరీ సమేతస్య భూపతేశ్వర స్వామి దేవస్థానాన్ని అత్యంత వైభవంగా నిర్మించి ఉన్నారు. ఈ ఆలయం యొక్క అదేవిధంగా ఈ యాకసీరి తిప్ప యొక్క విశేషత ఏంటయ్యా అంటే, పూర్వము పాండవులు వనవాసం చేసేటప్పుడు ఈ ప్రాంతంలో కొన్ని రోజుల పాటు వాళ్ళు వాళ్ళ యొక్క వనవాసాన్ని చేశారు అని చెప్పేసి పూర్వం మా పెద్దలంతా కూడా చెప్పుకుంటూ వచ్చి ఉన్నారు. మనం లోపల స్వామివారి గర్భాలయంలో చూసినట్లయితే ముందుగా మనకు చిన్న ఆకారంలో శివలింగ ఆకారంలో మూల విరాట్ కనిపిస్తారు. పూర్వంలో వాళ్ళు వనవాసం చేసేటటువంటి సమయంలో బకాసురుడు ఈ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజలందరినీ కూడా ఇబ్బందులు పెడుతున్నాడు అని చెప్పి తెలుసుకొని బకాసురుడి యొక్క వధంతా కూడా ఇక్కడ జరిపి ఆ యొక్క ప్రాయశ్చిత్త ప్రాయశ్చిత్తార్థం కోసం అర్జున అర్జున వారు ఆ స్వామి యొక్క పూజనంతా కూడా చేసుకున్నారు. అదేవిధంగా ఈ గ్రామ ప్రజలందరూ కూడా భూపతేశ్వర స్వామి అనేటటువంటి దేవతను దేవుడిని పూజిస్తూ ఉండడం వల్ల ఈ ప్రాంతంలో వాళ్ళకి ఒక రెండు వందల సంవత్సరాల క్రితం ఆ శివలింగము ఆ మనం లోపల చూసినట్లయితే ఆరిగ చెట్టు అని చెప్పేసి ఒక వృక్షం ఉంటుంది. ఆ వృక్షం కింద దొరకడం వల్ల ఆయనకి భూపతేశ్వర స్వామి అనేటటువంటి పేరుని పెట్టి అప్పటి నుంచి కూడా స్వామివారికి నిత్య పూజాక్రతువులన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ విశేషంగా మనకు సంక్రాంతి సమయంలో వచ్చేటటువంటి పశువుల పండుగ నాడు ఈ పక్కనే ఉన్నటువంటి పాటమిట్ట అనేటటువంటి గ్రామంలో నగరేశ్వర స్వామి వారు ఉత్సవంగా ఇక్కడికి వచ్చి పార్రవేట కార్యక్రమాన్నంతా కూడా స్వామివారితో పాటు జరుపుకోవడం ఇక్కడ ఎంతో విశేషం. అదేవిధంగా మనం ఈ కొండ ప్రాంతంలోనే చూసినట్లయితే కోనేరు, కోనేరు లోపల బావి, ఆ బావి లోపల మరొక బావి నిర్మించి ఉండడం విశేషం. మనకు ఆ కోనేరు కూడా ఒకే శిలలో చెక్కితే ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా కనిపిస్తూ ఉంటుంది. పూర్వంలో ఆ బావిలో ఉన్నటువంటి నీళ్ళని ఎన్నో వైద్యాలను నయం చేయడం కోసం వాడేవారు అని చెప్పేసి పూర్వంలో చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఆ బావిలో నుంచి ఎన్నో పుణ్యక్షేత్రాలకి స్వరంగ మార్గం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా పాండవులు ఇక్కడ వనవాసం చేయడానికి కారణం ఏంటయ్యా అని అంటే స్వామివారి విగ్రహం దగ్గర ఉన్నటువంటి ఆరిగ వృక్షము లైటనింగ్ అరెస్టర్ అనే నేచర్ని కలిగి ఉంటుంది. అంటే వచ్చేటటువంటి పిడుగు ఎంత పెద్దదైనా సరే, ఎంత వర్షంలో పడుతూ ఉన్నా సరే ఆ పిడుగును ఆపేటటువంటి శక్తి ఆ లోపల ఉన్నటువంటి ఆరిగ చెట్టుకి ఉంది. అందువల్ల ఇది గ్రహించి పాండవులంతా కూడా ఇక్కడ వనవాసం చేసి ఉన్నారు. ఈ ఆలయంలో స్వామివారికి ప్రతిరోజు రుద్రాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. విశేషంగా ఆదివారం రోజున స్వామివారికి పంచామృత అభిషేక కార్యక్రమాలు, అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమాలు, అదేవిధంగా అన్నదానం కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. ప్రతి మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమికి, అదేవిధంగా మాస శివరాత్రికి స్వామివారికి సాయంకాలమున పంచామృత అభిషేకాలు, ఆకాశ దీపం, అదేవిధంగా పల్లకీ సేవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి మాస శివరాత్రికి స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులకు భక్తుల స్వయంగా వాళ్ళ హస్తాలతో అభిషేకం చేసుకునేటటువంటి అవకాశాన్ని దేవస్థానం వాళ్ళు కల్పించారు. అదేవిధంగా కార్తీక మాసంలో వచ్చేటటువంటి ప్రతి సోమవారము స్వామివారికి విశేష పూజలన్నీ కూడా జరపడం జరుగుతుంది. ఆ రోజు సాయంకాలం వరకు కూడా స్వామివారికి సర్వదర్శనం, అదేవిధంగా భక్తుల కోరిక మేరకు అభిషేకాది కార్యక్రమాలన్నీ కూడా జరపడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము శివరాత్రి రోజున స్వామివారికి స్వామి అమ్మవార్ల కళ్యాణము, అదేవిధంగా లింగోద్భవకాల అభిషేకాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ ఆలయం కమిటీ వాళ్ళు అదేవిధంగా ఉభయదారుల సహకారంతో ఆలయం ఎంతో చక్కగా స్వామివారి నిత్య కైంకర్యాలు.